Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము భక్తుడైన దావీదు రాసిన 145వ సంకీర్తన 20వ చరణము. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. ఈ వాక్యాన్ని మనము గమనించినట్లయితే దేవుడు సర్వమానవులకు ఉపకారము చేయువాడని కీర్తనాకారుడైన దావీదు తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, దేవుడు తన భక్తులను, విశ్వాసులను, తన్ను ప్రేమించు వారినందరినీ కాపాడుననే సత్యాన్ని మనము గ్రహించాలని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుణ్ణి ప్రేమిస్తే వేటి నుంచి మనము కాపాడబడతామని మనం ఆలోచన చేసినట్లయితే, మొదటిగా మనం ఆలోచన చేస్తే దేవుణ్ణి ప్రేమించే వారిని దేవుడు గర్విష్ఠుల నుంచి కాపాడుతానని ఆయన యొక్క వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి ప్రేమించే వారిని దేవుడు వారి పాదములు తొట్టిల్లకుండా కాపాడుతానని, కుడి ఎడమలకు వారి పాదాలు తొట్టిల్లకుండా దేవుడు వారిని కాపాడుతానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నారు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారు సక్రమమైన మార్గములో వారిని నడిపిస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి ప్రేమించే వారిని ఆయన అనేకమైన ఆపదల నుంచి కాపాడుతానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగవదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారిని దేవుడు అపాయముల నుంచి కాపాడుతానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఐదవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి ప్రేమించే వారిని ఆయన వారి రాకపోకల యందు కాపాడుతానని, దేవుడు వారికి క్షేమాన్ని అనుగ్రహిస్తానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆరవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి ప్రేమించే వారిని భక్తిహీనుల చేతిలో నుంచి వారిని కాపాడుతానని, వారిని ప్రతి ఒక్క దుష్టత్వం నుంచి కాపాడుతానని, కీడును తొలగించి వారికి మేలును అనుగ్రహిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నీవు కూడా ఇటు ఆధ్యాత్మికమైన లక్షణాలను నీవు కలిగి ఉన్నట్లయితే గనక, దేవుణ్ణి ప్రేమించే మనస్సు నీవు కలిగి ఉంటే గనక, దేవుడు తప్పక తన కృపాసత్యములతో నిన్ను నిత్యము నిరంతరము కాపాడుతానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడుతానని దావీదు కీర్తన ద్వారా తెలియజేసిన విధముగా దేవుడు మనందరికీ కూడా ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవునిని ప్రేమించే హృదయాన్ని మనము కలిగించేటట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు అట్టి హృదయాన్ని మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువ. ఈ దినాన్న తండ్రి, ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారిని అందరినీ యెహోవా కాపాడుతానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడిన దుకులకు నీకు స్తోత్రములు ప్రభువ. యేసయ్యా, నిన్ను ప్రేమించే వారముగా మేము ఉండడానికి సహాయము దయచే తండ్రి. అయా, నువ్వు సర్వమానవులకు ఉపకారము చేయువాడవని తండ్రి మేము తెలుసుకుని తండ్రి, అయా నీ యొక్క కృపలో ప్రభువ మేము జీవించడానికి సహాయము దయచేయండి ప్రభువ. ఆధ్యాత్మికమైన మంచి గుణలక్షణాలను మేము కలిగి జీవించడానికి నీ కృపను దయచేయండి. ఎవరైతే నిన్ను ప్రేమిస్తారో తండ్రి, వారిని నీ కృపాసత్యములతో నిత్యము నిరంతరము కాపాడుతానని నీ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు నీకు స్తోత్రము ప్రభువ. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని ప్రభువ అయా నీవు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. నీ యొక్క కృపా సత్యములతో తండ్రి వారిని నిరంతరము నిత్యము కాపాడమని అడుగుచూ ఉన్నాము తండ్రి. అయా, నిన్ను ప్రేమించేటి గొప్ప హృదయాన్ని మాకు దయచేయమని, ఈ చిన్ని ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.